హిల్స్ ఉప ఎన్నికల్లో మా పార్టీ అభ్యర్థి స్వర్గీయ మాగంటి గోపీనాథ్ గారి సతీమణి శ్రీమతి మాగంటి సునీత గోపీనాథ్ గారు పోటీ చేసి ఇంకా ఎన్నికల ఫలితాలు వచ్చి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు సరే ఎన్నికల్లో అధికార పార్టీ చేసిన అరాచకాలు అధికార పార్టీ అధికార యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని చేసిన దుర్మార్గాలు ఎలక్షన్ కమిషన్ చేష్టలుడిగి కళ్ళప్పగిచ్చి చూసిన వైనం ఎన్నిటి ఫలితంగా మేము ఎన్నిటి ఎన్నికల్లో సాంకేతికంగా ఓడిపోవడం జరిగింది కానీ ఎన్నికల ఫలితాలు వచ్చి ఇరవై నాలుగు గంటలు కాకముందే మా పార్టీ కార్యకర్తలు నాయకుల మీద ఇవాళ గూండాయిజానికి రౌడీజానికి కాంగ్రెస్ పార్టీ ఏదైతే దిగి దిగజారుడు రాజకీయాలు చేస్తుందాం నేను రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తాను పదేళ్ళు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు ఎన్నడన్నా ఈరోజు అక్కడ మా సోదరుడు రాకేష్ క్రిస్టఫర్ గారి మీద జరిగిన దాడి జరిగినట్టుగా ఒక ఉప ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎక్కడన్నా మా ప్రభుత్వ హయాంలో మా కార్యకర్తలు కానీ మా పార్టీ నాయకులు కానీ హద్దులు దాటి ఈ రకంగా ప్రవర్తించారా ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి ఒకవేళ మేము కూడా ఆనాడు ఏడు ఉప ఎన్నికల్లో రెండు కార్పొరేషన్ ఎన్నికల్లో జిల్లా పరిషత్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత విజయ గర్వంతో విర్రవి నిన్న మీ వాళ్ళు ప్రవర్తించినట్టుగా మా పార్టీ గుర్తైన కారు గుర్తుని ఏదో ఊరేగింపు చేస్తూ అవహేళన చేస్తూ చిల్లరగా ప్రవర్తించుంటే ఇవాళ మీరు ఎక్కడ ఉండేటోళ్ళు ఆలోచించుకోండి సోదరుడు రాకేష్ క్రిస్టఫర్ గారి మీద ఒక క్రిస్టియన్ మైనారిటీ కమ్యూనిటీకి సంబంధించిన సోదరుడు ఆయన మీద రేహమత్ నగర్లో జరిగిన ఈ దాడిని నేను పూర్తిగా ఖండించడమే కాదు ఆయనకి జరిగిన ఈ దాడికి బాధ్యత కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీయే వహించాల్సి ఉంటుంది ఎన్నికల్లో కొన్ని ఎన్నికలు గెలుస్తాం కొన్ని ఎన్నికలు ఓడిపోతాం ఎన్నికలు జరిగినంత కాలం ఎవరి పార్టీకి వాళ్ళు ప్రచారం చేసుకుంటాం కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఈ రకంగా కక్షపూరితంగా వ్యవహారం చేస్తాం ఈ రకంగా రాజకీయం చేస్తాం రౌడీజం చేస్తామంటే తెలంగాణ ప్రజలు అన్నీ చూస్తున్నారు తగిన సందర్భంలో తగిన విధంగా బుద్ధి చెప్తారు నేను తమ్ముడు రాకేష్ కృష్ణఫర్ గారికి వారి కుటుంబానికి వారి మొత్తం వారి శ్రీమతికి వారి కూతురికి వారి కుమారుడికి వారి తండ్రి గారికి అందరినీ కలిసినాము విష్ణువర్ధన్ రెడ్డి గారు సునీత గారు కౌశిక్ రెడ్డి గారు అట్లాగే మా నాయకులు అందరం కూడా కలిసి మా కార్పొరేటర్లు అందరం కూడా కలిసి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడానికి ఎన్నికలు మా కుట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు గారు అందరం కూడా వచ్చి వారికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం అట్లాగే నేను ఇంకొక మాట కూడా ఇస్తా ఉన్నా ఎన్నికలు ముందు చెప్పాను మళ్ళీ చెప్తా ఉన్నాను జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏ కార్యకర్తకి ఏం జరిగినా కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత నాది పార్టీది వదిలిపెట్టే సమస్య లేదు ఎన్నికల్లో గెలవచ్చు ఒక ఎన్నికల్లో ఎదురు దెబ్బ తగలొచ్చు కానీ కార్యకర్తల విషయంలో మాత్రం ఎక్కడ ఎవరికి ఏ అన్యాయం జరిగినా ఎక్కడ ఎవరికి ఏ చిన్న నొప్పి కలిగినా తప్పకుండా ఇదే రకంగా వాళ్ళ ఇంటి ముందుకు వస్తాం అర్ధ గంటలు అని చెప్పినా ఇలా వచ్చినాం రేపు కూడా ఇట్లే ఉంటాం మంగళవారం నాడు జుబ్లీల్స్ నియోజకవర్గ కార్యకర్తల సమావేశం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఆ రోజు మిగతా అన్ని విషయాలు కూడా డీటెయిల్గా మాట్లాడుకుందాం కానీ ఖచ్చితంగా ఈ రోజు జరిగిన ఈ దాడికి కాంగ్రెస్ బాధ్యత తీసుకోవాలి మరి కాంగ్రెస్ పార్టీగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యత తీసుకోవాలి మీరు కనుక సమయమంతో వ్యవహారం చేయకపోతే విజయ గర్వంతో ఇట్లాగే విర్రవీగితే తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు తప్పకుండా మేము కూడా బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి కూడా కాంగ్రెస్ నాయకులకు చెప్తూ రాకేష్ క్రిస్టఫర్ కానీ అట్లాగే జుబ్లీల్స్ నియోజకవర్గంలో ఉన్న కష్టపడి పనిచేసిన కార్యకర్తలందరికీ శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు ఎందుకంటే గతంలో మాకు ఎనభై వేల ఓట్లు వస్తే ఇప్పుడు కూడా డెబ్బై ఐదు వేల ఓట్లు వచ్చినాయి ఓట్లేదు నగలేదు కేవలం ఐదు వేలే అది కూడా ఇన్ని రిగ్గింగులు ఇన్ని గూండాగిరి ఇన్ని దొంగ ఓట్లు ఇన్ని పైసలు పంచి చీరలు పంచి కుక్కర్లు పంచి ఇన్ని కథలు పడ్డాక ఆడికి కూడా డెబ్బై ఐదు వేల ఓట్లు మా అభ్యర్థికి వచ్చినాయి మా పార్టీకి వచ్చినాయి ఇదేమి స్వల్ప సంఖ్య కాదు తప్పకుండా తిరిగి మళ్ళీ భవిష్యత్తులో కొడతాం జుబ్లీస్ లో మళ్ళీ గులాబీ జెండా ఎగరేస్తాం థ్యాంక్ యూ సరే ఎవరి అహంకారమో ఎవరిది ఏందో నిన్న వాళ్ళు విజయ గర్వంతో తీసిన ఊరేగింపులనే కనపడ్డు మేము ఎన్నో ఎన్నికలు గెలిచాం గతంలో ఎప్పుడన్నా ఇంత అహంకార పూరితంగా ఒక పార్టీ గుర్తును అట్లా బజార్లో ఈడుస్తూ క్రేన్లు పట్టుకొని అంత చిల్లరగా ఎప్పుడైనా ప్రవర్తించాము గతంలో అట్లాంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రాలేదు అట్లని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ గుర్తునే ఉన్న గాడిది కెక్కి గాడిది నెక్కి చూరగింపులు చేశాము అహంకారం ఎవరిదో ఆత్మవిశ్వాసం ఎవరిదో భవిష్యత్ ఎవరిదో తప్పకుండా తెలంగాణ ప్రజలు నిర్ణయిస్తారు ఒక ఎన్నికల్లో గెలుపుతోనే ఇంత మిరిసిపడితే ఒక ఎన్నికల్లో గెలుపుతోనే ఇంత ఎగిరిగిరి పడితే మరి గతంలో పదేళ్ల పాటు అప్రత్యాతంగా అన్ని ఎన్నికలు గెలిచిన మేము ఎట్లా ప్రవర్తించుండాలో ఒకసారి ఆలోచించుకోమని కాంగ్రెస్ పార్టీకి నేను చెప్తాను వాస్తవంగా ఇది సాంకేతికంగా వాళ్ళు గెలిచారు తప్ప ఇంత రిగ్గింగు ఇన్ని దొంగ ఓట్లు ఇన్ని పైసలు ఇన్ని చీరలు ఎన్ని కుక్కర్లు ఇవన్నీ ఇప్పుడు రాయమద్ నగర్ మీరు ఇక్కడ ఉన్నారు కదా మొత్తం విలేకరులు ఇల్లు తిరిగి అడగండి ఎన్ని డబ్బులు పంచారు ఎన్ని కుక్కర్లు పంచారు ఎన్ని రకాల తాయిలాలు పంచారు ఎన్ని ఆపసోపాలు పడ్డారు చివరికి అరకొర మెజారిటీతో ఇన్ని దొంగ ఓట్లు వేయించుకుంటే ఇంత రిగింగ్ చేస్తే చావు తప్పి కన్నులోటు పోయినట్టు గెలిచినారు అదో గెలుపు అనుకుంటే అది వాళ్ళ కర్మ మీరు గతంలో ఇరవై వేల ఓట్లు దొంగ ఓట్లు అని చెప్పి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు వాళ్ళ మెజారిటీ కూడా నడిచిపోతుంది భవిష్యత్తులో మీరు ఈసీ దీనిపై చర్యలు తీసుకోవడానికి ఎటువంటి కార్యక్రమం ఎలక్షన్ కమిషన్ కాదు తెలంగాణ ప్రజలే ఆలోచించాలి ఎన్ని రకాల ప్రలోభాలు ఎన్ని రకాల కుట్రలు ఎన్ని రకాల కుతంత్రాలు అవన్నీ ప్రజలు కూడా చూస్తున్నారు ప్రజ మొత్తం ఎలక్షన్ రోజు ఏం జరిగిందో ప్రజలు చూశారు కాబట్టి భవిష్యత్తులో మిగతా అన్ని విషయాలు మాట్లాడుకుందాం ఇవాళ మాత్రం కేవలం మా సోదరుడు రాకేష్ క్రిస్టోఫర్ గారికి వారి కుటుంబానికి జుబీల్స్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కార్యకర్తకు ధైర్యం చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చినాను తప్పకుండా భవిష్యత్తులో కూడా ఇదే స్థాయిలో ఇదే పద్ధతిలో ఎక్కడ ఎవరికి చిన్న ఇబ్బంది కలిగినా వారి దగ్గరికి వస్తాం వారికి అండగా నిలబడతాం కాంగ్రెస్ పార్టీ గుండాయిజం మానుకోకపోతే ప్రజలే బుద్ధి చెప్పే విధంగా ప్రజల్ని కూడా చైతన్యం చేస్తాం ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి